Welcome to Mazhar dairy farm. మన dairy farm అప్డేట్ వచ్చేసి ఈరోజు సండే రోజు మార్నింగ్ వచ్చిన గేదెల లోడ్లో అన్నగారు కొన్ని గేదెలు తీసుకున్నారు. వీళ్ళు సపరేట్ సపరేట్గా వచ్చారు, కానీ ఎన్ని గేదెలు కొన్నారో ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వనపర్తి నుంచి వచ్చినా.
ఓకే, ఎన్ని గేదెలు కొన్నారన్న?
మేము 2 గేదెలు కొనుక్కున్నాం.
ఓకే, ఎప్పుడు వచ్చారన్న?
మేము నైట్ 3 గంటలకు వచ్చినాం.
నిన్న నైటా?
ఈరోజు ఇవాళ
అంటే ఈరోజు నైట్,
సాటర్డే నైట్ వచ్చినాము.
పొద్దున
సాటర్డే నైట్ వచ్చినాం
శనివారం నైట్ వచ్చారు. ఓకే, ఎన్నింటికి వచ్చిందన్న లోడ్?
అన్న. 1 గంటకు
2 o'clock, around 2 o'clock
okay, మీరు ఎన్ని గేదెలు ఏ టైంకి చూశారు గేదెలకి?
నైట్ దింపిన తర్వాత బండ్లని చూసినాము. చూసి సెలక్షన్ చేసుకొని వచ్చి మా బిల్ వేయించుకున్నాం.
ఓకే, అనుకూల రేట్లో దొరికినాయి అన్న?
అనుకున్న రేట్లో ఉన్నాను, రీజనబుల్లే ఉన్నాయి.
రీజనబుల్ అనేది
ఓకే, ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదెలు కొన్నారు?
మాకు 8 లీటర్లు చెప్పారు అన్న.
పూటకి 8.
పూటకి 8 చెప్పారు.
ఓకే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది అన్న, మాది నిజామాబాద్ మండల్ వచ్చి నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ మండల్ న్యావనంది గ్రామం వచ్చేసి 3 గేదెలు అనుకున్నాము, 2 గేదెలు తీసుకున్నామన్న.
ఓకే, 2 గేదెలు తీసుకున్నారు.
తీసుకున్నాం.
ఓకే, మీరు ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదెలు కొన్నారన్న?
7 అన్నారన్న, ఇక మేము 5 అనుకుంటున్నాం, 5 సాటిస్ఫై అనుకుంటున్నాం.
ఓకే, ఇందాక ఒక గేదె గురించి మీరిద్దరే
అన్న ప్రొద్దున నుంచి మేము కూడా అదే టైంకి వచ్చినాం. 1 తర్వాత
జర ఆ డిస్కస్ ఏందో ఒకసారి చెప్పండి అన్న.
తమ్ముడు ఆల్రెడీ సెట్, మనం కొత్తగా పెడుతున్నాం. తమ్ముడు కొంచెం మనకు హెల్ప్ చేసిండు అనుకో.
ఓకే, అంటే ఒక్క గేదె ఇద్దరికి నచ్చిందా అన్న?
2 గేదెలు ఇద్దరికి నచ్చినాయి, ఇద్దరు రేట్ వేయించుకున్నాం.
ఓకే,
కాకపోతే తమ్ముడు సాక్రిఫైస్ చేసి నాకు ఇచ్చేసిండు. తమ్ముడు వేరే తీసుకున్నాడు. ఇప్పుడు
నిజమేనా అన్న? ఓకే,
నారాజ్ అయిండు, మళ్ళీ నవ్వుతుండు. ఇక నవ్వుతే
అంటే మనసులో ఒకటి బయట ఒకటా?
మనుషులు ఏం లేదు, కల్మషం లేని మనిషి అనిపిస్తుంది.
అంటే అన్న సెలెక్షన్ చేసుకున్న గేదెలు మీకు ఇచ్చిండు.
మేమిద్దరము చూసుకున్నాము, ఇద్దరము రాసుకున్నాం. ప్రొద్దున నుంచి మధ్యాహ్నం నైట్ నుంచి తిరుగుతున్నాము, చూసినాము.
ఓకే
పిల్లాడు అన్న ఇక కొత్తగా పెట్టుకుంటున్నాం అన్నట్టు
ఓకే, ఎట్లా అనిపించింది అన్న ఇక్కడ ఇన్ని గేదెలు చూస్తున్నా కదా మజహార్ డైరీ ఫామ్లో క్వాలిటీ పరంగా మేము వీడియో అనేది చెప్పేది సేమ్ ఉంది, ఇక్కడ వచ్చింది సేమ్ ఉందా, ఎలా ఉంది?
బాగుంది అన్న, రిసీవ్ కూడా బాగానే ఉంది అనుకున్నట్టే. కొంచెం ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఉంటుంది అన్న, అప్ డౌన్ రేట్ కంపల్సరీ ఉంటాయి.
అప్ డౌన్ రేట్స్ ఉంటాయి ఖచ్చితంగా.
చేసాము, 2-3 తాట్ల చూసినాము, ఇక్కడ సాటిస్ఫై అనిపించింది.
ఇక్కడ అనుకూలంగా చెప్పిన రేటు చెప్పిన పాలని చూపించిస్తున్నారా అన్న, ఎట్లుంది?
లేదన్న ఇప్పుడు తీసుకున్నాం కదా, 2 డేస్ ఉండి చూసి ఉన్నాయి.
తీసుకుంది.
ఇంతకుముందు ఫ్రెండ్స్ తీసుకెళ్ళినవి ఉన్నాయి, వాళ్ళని చూసి మనం వాళ్ళు అప్లోడ్ చేస్తేనే మళ్ళీ ఇక్కడికి వచ్చినట్టు, రిఫర్ చేస్తేనే ఇక్కడికి వచ్చినాం.
ఓకే, వాళ్ళు రిఫర్ చేస్తేనే ఇక్కడికి వచ్చారు. ఓకే అన్న, మీరు ఎన్నోసారి వచ్చారు ఇక్కడికి?
జరుగుతుంది అది.
కావాలి.
నన్ను ఎందుకురా నాయన, నేను ఎందుకన్నా?
అరే అన్న, నువ్వు బర్రెలు కొన్నావు, నువ్వు పైసలు పెట్టినా నువ్వు మాట్లాడకుంటే ఎట్లా?
నేను రెండు తీసుకున్నాను ఇంత ముందుకు, రెండు తీసుకున్నా.
ఇంతకుముందు 2 తీసుకున్నావు, లక్షలు పెట్టినావు, 2 నిమిషాలు వీడియో ఇస్తే ఏమైంది?
అట్లానే కాదన్నా, మనకు కొంచెం డల్.
అయ్యో, స్మార్ట్గా ఉన్నావు అంటున్నా అన్న. ఓకే అన్న,
అంతేం లేదు నేను.
నవ్వు, నువ్వు నవ్వు కలాస్, నువ్వు నవ్వుతేనే బరాబర్ ఉంటాయి.
ఇది రెండోసారి రావడం, మూడోసారి.
ఇది మూడోసారి.
ఇంతకుముందు 2 సార్లు తీసుకెళ్ళిన గేదెలు ఎలా పర్ఫార్మెన్స్ ఎలా ఉందన్న?
బాగానే ఉన్నాను, 5-5 లీటర్లు ఇస్తుంది.
చెప్పినట్టు చెప్పినట్టుగా పాలు ఇచ్చినాయా లేదా?
ఇంకా చెప్పినట్టు అంటే నేను ఫస్ట్ ఈత సెకండ్ ఈత అని తీసుకున్నా.
ఓకే,
ఇంకా వాళ్ళు 6, 7 చెప్పారు, 5, 5 ఇచ్చినాయి.
1 లీటర్ ఫరాక్ వచ్చింది. ఓకే అన్న, ఇప్పుడు తీసుకున్న గేదెలకు కూడా మీరు 7, 8 అని చెప్తున్నారు కదా, ఆల్మోస్ట్గా ఎన్ని లీటర్ల కెపాసిటీ అని చెప్పి మీకు అందాజ తెలిసి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇంతకుముందు నుంచి డైరీ ఫామ్లో ఫీల్డ్ ఉన్నవాళ్ళు. ఎన్ని లీటర్లు వేసుకొని తీసుకున్నారన్న?
నేను 6, 7 అనుకున్నాను.
1 లీటర్ డిఫరెన్స్ వేసుకున్నారు. ఓకే, మీరు ఇంతకుముందు తీసుకెళ్ళిన గేదెలు ఇక్కడే పాలు పిండి చెక్ చేసుకొని తీసుకెళ్ళారా, లేకపోతే మీ నమ్మకం మీద తీసుకెళ్ళారు?
నమ్మకం మీద తీసుకెళ్ళి
నమ్మకం మీద. ఆ నమ్మకం అయితే ఖరాబ్ కాలేదు కదా?
ఖరాబ్ కాలేదు.
నమ్మి మీ ఇప్పుడు మీ చెప్పే మాటలు నమ్మి వేరే ఇతర రైతులు ఇక్కడ రావచ్చు కదా?
రావచ్చు.
ఎలా ఉందన్న ఈ dairy farm?
నాకైతే బెస్ట్ అన్న, చాలా వరకు mazhar dairy farm బాగుంది.
బాగుంది. ఓకే అన్న, thank you.
Thank you.